chandrababu naidu గారి విదేశీ పర్యటన గురించి వైసీపీ కుక్కలు మొరగడం స్టార్ట్ చేశాయి. ఆయన విదేశీ పర్యటన ప్రారంభమైన దగ్గర నుండి కూడా ఈ మురుగుడు ప్రారంభమైంది. విదేశీ పర్యటన ప్రారంభమైనప్పుడు ఏం మురిగారయా? chandrababu naidu గారు ఇక వెనక్కి రారు అని మురిగారు. సాక్షి టీవీలో, మీకు అనుకూలమైనటువంటి ఛానల్స్లో, మీ సామాజిక మాధ్యమాల్లో మీరు మురిగిందేంటి? chandrababu naidu గారు విదేశాలకు వెళ్ళిపోయారు, ఇక ఆయన వెనక్కి రారు, ఓటమి అయిపోయింది అని చెప్పేసి మురిగారు. స్టైల్లో మేము చెప్పాల్సిన సమాధానం చెప్పాం. కొత్తగా chandrababu naidu గారు మరి 2 రోజుల క్రితం ఈ పిచ్చి నా కొడుకులు నోళ్ళు మూయించేలో మరి ఆయన వెనక్కి వచ్చారు. వెనక్కి వచ్చిన తర్వాత మళ్ళీ కుక్కలు మొరగడం స్టార్ట్ చేసినాయి. జోగి రమేష్ అనేటటువంటి ఒక కుక్క ఎక్స్పైరీ డేట్ అయిపోయినా కానీ ఇంకా బతికే ఉన్నాడు. ఎందుకంటే సెప్టెంబర్ 17, 2021న ఈడు chandrababu naidu గారి ఇంటి మీదకి వచ్చాడు. ఈయన్ని మేము ఆపబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులం నేను, పట్టాభి గారు, బుద్ధా వెంకన్న గారు, డూండి రాకేష్ గారు, అలా చాలామంది ఆపబట్టి మేము అక్కడికి వెళ్ళినటువంటి మేము ఈయన్ని ఆపబట్టి ఈడు మా బ్లాక్ కమాండోస్ చేతిలో బతికిపోయాడు. ఈయన్ని గనక మేము ఆ రోజు వదిలేసి ఉంటే, సరే పోరా ఎక్కడికి వెళ్తామని వదిలేసి ఉంటే ఎన్ఎస్జి కమాండోస్ ఈయన్ని పీసులు పీసులుగా కాల్చి పారదుబ్బుండేవాళ్ళు. ఈ పాటికి ఈడు సచ్చి 2 సంవత్సరాలు అయ్యేది. ఈడు ఇంకా బతికుండి ఈరోజు వచ్చి chandrababu naidu గారి విదేశీ పర్యటన గురించి మురుగుతూ ఉన్నాడు. ఈడేం మురుగుతున్నాడో వీడికి సమాధానం చెబుదాం. మొరగరా.
chandrababu naidu విదేశాలకి హైదరాబాద్ నుంచి బయలుదేరాడు.
అవునరా, హైదరాబాద్ నుంచే బయలుదేరాడు. chandrababu naidu గారు 2019లో అధికారంలో కూర్చుంటే గన్నవరం ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయ్యేది. అప్పుడు గన్నవరం నుంచే బయలుదేరేవాడు. ఈ సుంట అధికారంలోకి వచ్చాడు కాబట్టి ఉన్న 4 ఇంటర్నేషనల్ విమానాలు కూడా ఎగిరిపోయినాయి కాబట్టి గన్నవరం నుంచి కాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవడు విదేశాలు వెళ్ళాలన్నా కానీ హైదరాబాద్ వాడి సంకో, బెంగళూరు వాడి సంకో, చెన్నై వాడి సంకో నాకాల్సి వస్తుంది. ఈ సుంట అధికారంలోకి రాకపోతే గన్నవరం విమానాశ్రయం అభివృద్ధి చెంది అందరూ కూడా గన్నవరం నుండే విదేశాలకు వెళ్ళేవాళ్ళు. ఎవడైనా హైదరాబాద్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది. నీకంటే ప్రజల దగ్గర దొబ్బేసిన డబ్బు ఉంది కాబట్టి నీకు ప్రత్యేక విమానాలు గన్నవరం వస్తే అవసరమైతే నీ ఇంటికి కూడా విమానాశ్రయం రన్వే వేయించుకుని ఇంటికి కూడా తెచ్చుకుంటావు. నీ వల్ల అయిద్ది అది. సాధారణ ప్రజలు chandrababu naidu గారు హైదరాబాద్ నుండే వెళ్తారు. మరి గన్నవరం నుంచి లేదు కదా విమానాశ్రయం, అంతర్జాతీయ విమానాశ్రయం. మీరు వచ్చి నాకు ఎత్తిపోరదప్పారు కదా.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి విదేశాలకు బయలుదేరి దుబాయ్లో దిగాడని చెప్పి ఒక సమాచారం.
ఎవడు చెప్పాడు రా నీకు దుబాయ్లో దిగాడని? నువ్వు అనుకుంటే సరిపోయిందా దుబాయ్లో దిగాడని? నీ ఇష్టమా? నీ ఇష్టమా ఏంటి దుబాయ్లో దిగాడని చెప్పి నువ్వు ఒకడు అనుకుంటే సరిపోయింది. నీకు సమాచారం ఇచ్చి ఎవడురా ఇచ్చినోడు? ఎవడురా నీకు సమాధానం ఇచ్చింది? సమాచారం ఇచ్చారా నీకు? ఆ మురుగు.
దుబాయ్ నుంచి 10 రోజుల పాటు అసలు ఏ దేశానికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు? ఒక పేపర్లోనేమో, ఒక ఎల్లో మీడియా పత్రికలోనేమో వైద్య పరీక్షల కోసం chandrababu naidu విదేశాలకు వెళ్ళాడు.
ఓకే.
ఒక ఎల్లో మీడియాలోనేమో ఎన్నికల్లో తలమరకలైపోయాడు, సేద తీసుకోవడం కోసం, విశ్రాంతి కోసం విదేశాలకు వెళ్ళాడని చెప్పేసి ఒక ఎల్లో మీడియాలో. ఎలా చూస్తే ఆ పేపర్లో అన్నారు రాస్తారేమో chandrababu naidu పలానా దేశంలో విశ్రాంతి తీసుకోవడానికి పోయాడు, పలానా దేశంలో ఉన్నాడు, పలానా దేశంలో వైద్య పరీక్షలు చేసుకున్నాడు, లేదా పలానా దేశంలో విశ్రాంతి తీసుకున్నాడని చెప్పి అది లేదు. సరే, chandrababu naidu తిరిగి వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? పలానా చోట నుంచి వస్తున్నాడు chandrababu naidu అంటే అది లేదు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో chandrababu naidu దిగుతున్నాడు. ఏంటి ఇంత రహస్యం? ఇంత గోప్యంగా ఉంచవలసిన అవసరం ఏంటి అని చెప్పి అడుగుతా ఉన్నా.
నీకు చెప్పాల్సిన అవసరం ఏంట్రా? మేము ఎక్కడికి వెళ్ళామో నీకు చెప్పాల్సిన అవసరం ఏంటి? నీకు కాదు కదా, ప్రపంచంలో ఎవరికి చెప్పాల్సిన అవసరం ఆయనకి లేదు. ఆయన వ్యక్తిగతంగా వెళ్ళారు, ఆయన ఇష్టం. నీకు చెప్పాల్సిన అవసరం ఏంటి? ఆయన ఎక్కడికి వెళ్ళారో ఆయన ఇష్టం, ఆయన ఇష్టం వచ్చిన చోటకి వెళ్తారు. నీకు చెప్పాలా? నీకు చెప్పెళ్ళాలా? నీకు చెప్పాల్సిన అవసరం లేదు జోగి. నువ్వు ఓవర్ ఫీల్ అయిపోవద్దు. నీకే కాదు ఎవ్వరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఇష్టం, ఆయన ఇష్టం వచ్చిన చోటకి వెళ్తారు. అవసరమైతే చంద్రమండలానికి కూడా వెళ్తారు, ఆయన ఇష్టం అది. నీకెందుకు చెప్పాలి?
ప్రజలకి క్వశ్చన్ మార్కే, మీడియాకి క్వశ్చన్ మార్కే. chandrababu naidu అసలు ఎక్కడికి వెళ్ళాడు ఏంటని చెప్పేసి అది కుమార్ ప్రతిపక్ష నేతగా ఉన్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒక క్వశ్చన్ మార్క్. ఈరోజు మేము ఏదైనా మాట్లాడితే గగ్గోలు పెట్టే తెలుగుదేశం పార్టీ, గగ్గోలు పెట్టే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఇన్నిసార్లు అడుగుతా ఉన్నా కానీ కనీసం సమాధానం చెప్పడానికి కూడా ముందుకు రావట్లేదంటే అసలు దీంట్లో రహస్యం ఏంటి?
మీరేదైనా మాట్లాడితే మేం కాదు గగ్గోలు పెడతా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గగ్గోలు పెడతా ఉన్నారు. ఎందుకంటే మీరు ఏం మాట్లాడతారా బాబు, ఏం చేయాల్సి వస్తుందా అని చెప్పేసి మీరు మాట్లాడితే కరెంట్ రేట్లు పెరుగుతాయి, మీరు మాట్లాడితే పెట్రోల్ రేట్లు పెరుగుతాయి, మీరు మాట్లాడితే డీజిల్ రేట్లు పెరుగుతాయి, మీరు మాట్లాడితే ల్యాండ్ టైటిలింగ్ అనేటటువంటి యాక్ట్లు వస్తాయి. ఇవన్నీ చూసి ప్రజలు గగ్గోలు పెడుతున్నారు జోగి. మేం కాదు, మాకు అవసరంలా. తెలుగుదేశానికి మీరు మాట్లాడిన దానికల్లా గగ్గోలు పెట్టాల్సిన అవసరంలా, ప్రజలు గగ్గోలు పెడుతున్నారు జోగి, అది అర్థం చేసుకో.
chandrababu naidu ఏ దేశానికి పోయాడో తెలియదు, ఎక్కడ ఉన్నాడో తెలియదు, విశ్రాంతి కోసం వెళ్ళాడో తెలియదు, వైద్య పరీక్ష కోసం వెళ్ళాడో తెలియదు, పెట్టుబడులు ఆకర్షించడం కోసం వెళ్ళాడో తెలియదు, పెట్టుబడులు ఆకర్షితుడై పెట్టుబడులు పెట్టడం కోసం వెళ్ళాడో తెలియదు, నల్లధనం మొత్తం కూడా తీసుకెళ్లి ఎక్కడన్నా ఏ దేశంలో పెట్టాడో,
అదేలే, అవునవును, కరెక్ట్గా చెప్పావు జోగి. పెట్టుబడులు ఆకర్షించడానికి వెళ్ళారు, తన శ్రమను పెట్టుబడిగా పెట్టడానికి వెళ్ళాడు విదేశాలకు chandrababu naidu గారు. నువ్వు కరెక్టే చెప్పావు, పెట్టుబడులు ఆకర్షించడానికి వెళ్ళారు, తన శ్రమను పెట్టుబడిగా పెట్టి ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళటానికి chandrababu naidu గారు వెళ్ళారు. ఇటు కాబోతున్న ముఖ్యమంత్రి కదా.
దోచుకున్న డబ్బంతా తీసుకెళ్లి ఏ దేశంలో ఉన్న దాచాడో అది తెలియదు. ఈ పరిస్థితుల్లో
అరే రే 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 నాయనా, దోచుకున్న డబ్బు తీసుకెళ్లి దాచడానికి స్పెషల్ ఫ్లైట్లు వేసుకెళ్తారు. chandrababu naidu గారు వెళ్ళింది కమర్షియల్ ఫ్లైట్లో, స్పెషల్ ఫ్లైట్లో కాదు. స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళిన వాళ్ళు దాని దగ్గరికి వస్తా. గన్నవరం విమానాశ్రయం నుండి గంటకి 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళారు చూసావా, వాళ్ళు తీసుకెళ్తారు రే దోచుకెళ్ళిన డబ్బు. కమర్షియల్ ఫ్లైట్లో అంతమంది ప్యాసింజర్లు ఉన్న ఫ్లైట్లో దోచుకెళ్ళిన డబ్బు దాచుకోవడానికి తీసుకెళ్లే వీలుండదు జోగి.
నుంచి బయలుదేరాడు. శంషాబాద్లో అక్కడ ఇమిగ్రేషన్ అధికారులు ఏదో స్కామ్లో ఉన్నాడు, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఉన్నాడు, ఇంకా స్కామ్లో చాలా అట్లా ఉన్నాడు, అభ్యంతరం పెట్టారు. ఆ తర్వాత పేపర్లో చూపించారు, వదిలిపెట్టారు.
ఇమిగ్రేషన్ అధికారులు అభ్యంతరం పెట్టేది జగన్మోహన్ రెడ్డి లాంటి ఆర్థిక ఉగ్రవాదులకి. chandrababu naidu గారికి ఎలాంటి అభ్యంతరాలు పెట్టరు. ఏమనుంటే చూపి, ఊరికే సొల్లు కబుర్లు చెప్పక. 10 సంవత్సరాలుగా నీ సోది కబుర్లని జనం నమ్మారు, ఇప్పుడు చెప్పు తీసి కొడతారు ఇట్లాంటి సోది కబుర్లు చెప్తే.
తర్వాత ఇతను కానీ ఇతను కొడుకు కానీ అమెరికాలో వెళ్తానని చెప్పేసి ఒక వార్త. తీరా చూస్తే అమెరికా అంతా దానిచారంట. అక్కడ తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగానికి సంబంధించిన కామెంట్ చేయడం, chandrababu naidu అమెరికా రాట్లా మాకే కనపడాలా అని చెప్పేసి ఆయన ఒక పత్రిక ప్రకటన. అక్కడ లేడు. ఇంతకీ ఎట్లే పోయాడు అన్నారు. ఎట్లే chandrababu naidu ఏ దేశం chandrababu naidu చేసేది ఏంటంటే ముందు ప్యారిస్ వెళ్ళాడు అనుకోండి, ముందు ఫోటో దిగుతాడు, ఆ ఫోటో పంపిస్తాడు, ఆ ట్విన్ టవర్స్ ముందు ఫోటో దిగుతాడు. చంద్రబాబు నాయుడుకి ఇంత మీడియా అంటే ప్రచార పిచ్చి ఉన్న chandrababu naidu అండమాన్ పోతే అండమాన్లో సముద్రం తీసుకొచ్చి ఎందుకు ఇంత దాపరికం, ఎందుకు ఇంత దాచుకుంటా ఉన్నారు? దీని మీద చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది కదా.
ఎందుకుందిరా మాకెందుకుందిరా బాధ్యత?
వైఎస్ఆర్ పార్టీ తరఫున
మేమెవరికి చెప్పాలి? మేము చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మేము ఎవరికి జవాబుదారీ కాదు. మా ఇష్టం. ఏ దేశానికైనా chandrababu naidu గారు వెళ్ళదలుచుకుంటే ఆయన వెళ్తారు. ఆయన ప్రజాసేవలో మునిగి ఉన్నారు, ప్రజలకు సేవ చేశారు, విశ్రాంతి దొరికింది. ఆయన ఇష్టం వచ్చిన దేశానికి ఆయన వెళ్తారు. నువ్వెవడురా, నీకెందుకు చెప్పాలి? ప్రజలు ఎవరన్నా అడిగితే చెప్తాడేమో ఆయన. నువ్వెవడు గొట్టాంగడివి నీ చెప్పటానికి? చెప్పు.
మేము ఎన్నిసార్లు మేము అడుగుతా ఉన్నామే, ఏ దేశం పోయావు, ఎక్కడ ఉన్నావు, ఏం చేశావు అంటే బాధ్యత గల ప్రతిపక్ష పార్టీకి, అంటే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బాధ్యత గల ప్రతిపక్ష నేత కాబట్టి
బాధ్యత గల ప్రతిపక్ష నేతగా మీరు చేసేటటువంటి పనులన్నీ నిలదీశాడు. మీరు చేసేటటువంటి ప్రజా వ్యతిరేక విధానాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లాడు. మీ నడ్డి విరగ్గొట్టాడు. ఇంకో 3 రోజుల్లో బాధ్యత గల ప్రతిపక్ష నేత నుండి ముఖ్యమంత్రిగా ప్రజల దీవెనలతో రాబోతా ఉన్నాడు. బాధ్యత గల ప్రతిపక్ష నేత పని అది. బాధ్యత గల ప్రతిపక్ష నేత సెలవుల్లో, అది కూడా ఆయన దొరికినటువంటి విశ్రాంతి సమయంలో ఆయనకి ఇష్టం వచ్చిన చోటకి ఆయన వెళ్ళొచ్చు. నీలాగా నీకు చెప్పి వెళ్ళాల్సిన పనే లే.
ఇంటెలిజెన్స్ అధికారులు చెప్పరు. అతనుకున్న పిఎస్ రాజగోపాల్ ఎవరు అతను మాత్రం chandrababu naidu శంషాబాద్ ఎయిర్పోర్ట్ దిగుతాడు, chandrababu naidu శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎక్కుతాడు, ఎక్కడికి వెళ్తాడు,
అవును, ఎవడైనా అదే చెబుతాడు.
ఎక్కడి నుంచి వస్తున్నాడు? అదే మేము ఉన్నాం, మా లీడర్ ఉన్నాడు. దమ్ముగా నేరుగా మా జగన్ అన్న, మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు దమ్ముగా నేరుగా మా జగన్ అన్న, మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు లండన్ వెళ్తా ఉన్నాడు.
రైట్ పాయింట్కి వచ్చావు. రైట్ రైట్ రైట్.
పలానా టైంకి పలానా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరుతా ఉన్నాడు, లండన్లో దిగుతా ఉన్నాడు.
అవును, లండన్లో ఎక్కడ దిగుతా ఉన్నాడు, ఏ హోటల్కి వెళ్తా ఉన్నాడు, ఎన్ని రోజులు ఉంటాడు అనేది డేరుగా దమ్ముగా నీ పిండాకుడుగా చెప్పకపోతే కోర్టులు గుడ్డలు కూడా తీసుకొట్టి బెయిల్ రద్దు చేసి లోపల మింగుతాయి. అర్థమైందా? chandrababu naidu గారికి ఆ పరిస్థితి లేదు. ఈ పాయింట్కి వస్తావని ఇంతసేపు చెప్పకుండా ఆగా. chandrababu naidu గారు ఏ కోర్టుకి చెప్పాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి దమ్ముగా డేరుగా అన్నీ మూసుకుని ఎక్కడికి వెళ్తా ఉన్నాడు, ఎక్కడి నుంచి వెళ్తున్నాడు, ఎప్పుడు వెళ్తున్నాడు, ఎప్పుడు వస్తాడు, ఈ చెప్పకపోతే గుడ్డలు వడదీసి 6093 అనేటటువంటి బోర్డు పెట్టి బెయిల్ రద్దు చేసి 6093 అనేటటువంటి నేమ్ ఉన్నటువంటి నెంబర్ ఉన్నటువంటి గుడ్డలేసి బొక్కలో వదిలే బూతులు వస్తున్నాయి వేస్తారనమాట. కాబట్టి మూసుకుని కోర్టుకు చెప్పెళ్ళాలి. మీ దమ్మున్న డేరున్న జగన్మోహన్ రెడ్డి అనేవాడు chandrababu naidu గారు ఎవరికి చెప్పాల్సిన పని లేదురా,
పలానా టైంకి లండన్ లో బయలుదేరుతా ఉన్నాడు, పలానా టైంకి గన్నవరం ఎయిర్పోర్ట్ లో దిగుతా ఉన్నాడు అని చెప్పి సమాచారం పోలీసులు
కోర్టుకి ఇవ్వాలి. మాకు ఇవ్వకపోయినా పర్వాలా, మేము అడగం. ఆయన ఎక్కడికి వెళ్ళాడో మాకు అనవసరం, ఆయన ఏ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాడో మాకు అనవసరం. పలానా టైంలో గన్నవరంలో బయలుదేరుతున్నాడు, పలానా టైంలో లండన్లో దిగుతున్నాడు, ఆ తర్వాత లండన్లో ఎక్కడ తిరుగుతున్నాడు, ఆ తర్వాత లండన్లో తర్వాత ఏం చేస్తున్నాడు అనేది కోర్టుకి ఇవ్వాలి, మాకు అవసరంలా. డేరు దమ్ము ఇవన్నీ మడిచాడన పెట్టుకో. ఇన్ని రోజులు చెప్పారు అయిపోయినాయి. ఈ డేర్లు దమ్ములు మడిచాడన పెట్టుకోండి. సోది కబుర్లు ఆపండి. ఇక చాలు చేసినటువంటి పాలన, తుగ్లక్ పాలన ఇవన్నీ చాలు. చెప్పకపోతే చెప్పే కదా, ఉన్న గుడ్లు ఊడదీసి బెయిల్ రద్దు చేసి తెల్ల బట్టలేసి దాని మీద 6093 అని రాసి చంచల్ కూడా జైల్లో, అది మ్యాటరు. అర్థమైందా? సోదాపు.
వాళ్ళు ఇంటెలిజెన్స్ మా పార్టీ మొత్తం చెప్తా ఉంటే మీకెందుకు రయ్య భయం?
అరే
మీకెందుకు ఇంత ప్రశ్నగా మిగిలిపోవాల్సినంత అవసరం ఏంటి?
అరే
ఇప్పటికైనా అడుగుతా ఉన్నాం, chandrababu naidu ఏ దేశం వెళ్ళాడు?
అడుగు.
ఎక్కడున్నాడు? వైద్య పరీక్షల కోసం వెళ్ళాడా? విహారయాత్రల కోసం వెళ్ళాడా? విశ్రాంతి కోసం వెళ్ళాడా? పెట్టుబడిని ఆకర్షించడానికి కోసం వెళ్ళాడా? ఇటువంటి దిక్కుమాలిన chandrababu naidu
దిక్కుమాలిన chandrababu naidu అని chandrababu naidu గారిని అన్నారు. దిక్కుమాలిన వాళ్ళని ఎవరిని అంటారంటే, మా అన్నని గెలిపించదు అని అంది చూడు చెల్లెలు, ఆ చెల్లెలు అన్న దిక్కుమాలినోడు అవుతాడు. నా కొడుకుని నమ్మట్లేదు, నేను అమెరికా వెళ్ళిపోతున్నానని చూడు, ఆవిడ కొడుకుని దిక్కుమాలినోడు అంటాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయరా అంటే సంఖ నాకు ఇచ్చిన వాడిని దిక్కుమాలినోడు అంటాడు. అర్థమైందా?
ఎక్కడికి వెళ్తే అక్కడ ఓదర కొట్టేస్తా ఉంటారు. ఏ దేశం వెళ్తే ఆ దేశం నుంచి chandrababu naidu అక్కడ అది మాటకు ఎందుకు నోరు మెదపట్టలేదో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమేతంగా లండన్ వెళ్ళారు.
అవును. లండన్ ఎలా వెళ్ళాడు? కోట్లు చెప్పి కోటాను కోట్లు ప్రజాధనం దొబ్బేసి విమానాలు వేసుకుని స్పెషల్ ఫ్లైట్లు, ఆ విమానం కూడా ముందు లండన్కు పోదు, ఆ విమానం ఎడకో పోయిద్ది, ఆమ్స్టర్డామ్ పోయిద్ది. దాని గురించి మాట్లాడరా అంటే ఒక్క మొక్కకి తెలీదు, ఏం మాట్లాడాలో తెలీదు. ఆమ్స్టర్డామ్ పోయిద్ది. అసలు ఆమ్స్టర్డామ్ ఎందుకు పోయారు నాయన? నెదర్లాండ్స్ ఎందుకు వెళ్ళిందిరా విమానం? జోగే, నెదర్లాండ్స్ ఎందుకు వెళ్ళిందిరా విమానం? అది చెప్పు. ఇవన్నీ కాదు కానీ నెదర్లాండ్స్ ఎందుకు వెళ్ళింది? దిగాల్సింది లండన్లో, నెదర్లాండ్స్లో ఎందుకు దిగింది? ఏ సూట్ కేసులు దింపారు? ఎవరిని కలిశాడు? ఏం చేశాడు? ఇవన్నీ చెబుతావా?
లండన్ నుంచి మరలా తిరిగి వచ్చారు. గౌరవంగా చెప్తా ఉన్నాను.
బాబా గౌరవంగా కాదురా నాయన, మీరు చెప్పాలి తప్పదు.
ఇంటెలిజెన్స్
గౌరవం అనేటటువంటి పేరు పెట్టక దానికి, మీరు చెప్పకపోతే మింగుతారు లోపల.
అధికారులు, పోలీస్ వ్యవస్థ, మా పార్టీ మొత్తం ఈ మిలియన్ డాలర్ల క్వశ్చన్ క్వశ్చన్ గానే మిగిలిపోకుండా
మిలియన్ డాలర్ల క్వశ్చన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ఉన్నాయి. మా చుక్కకి బాబాయి హత్య, పింక్ డైమండ్ ఎక్కడికి వెళ్ళింది, 32 మంది కమ్మ డిఎస్పీలు ఏమయ్యారు, ఇట్లాంటి మిలియన్ డాలర్ల ప్రశ్నలు, అసలు నీకు మంత్రి పదవి ఎలా వచ్చింది, ఏం చేస్తే వచ్చింది అనేవన్నీ కూడా మిలియన్ డాలర్ల ప్రశ్నలు మాట్లాడుకోవాల్సినవి చాలా ఉన్నాయి. సిపిఎస్ ఎందుకు రద్దు చేయలేదు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇంకా అట్లాంటి మిలియన్ డాలర్ల ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఆ గులకరాయితో కొడితే 10 రోజులు కట్టుకట్టుకుని ఎందుకు తిరిగాడు అనేది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. ఒరే నాకు దెబ్బ తగిలిందిరా చేతికి, పోలీసు వాళ్ళు కొట్టారు. ఈ దెబ్బని ఇదిగో కనిపిస్తా ఉన్నాయి కదా ఈ ఘాట్లు, జగన్మోహన్ రెడ్డి మొహం మీద ఎక్కడ చూద్దామన్నా కానీ ఒక్క మచ్చ కూడా లేదేంది జోగి రమేష్, నాటకం ఆడారా? అది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఆ మచ్చ ఎక్కడికి వెళ్ళింది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇదిగో మా మచ్చ మాత్రం ఇక్కడే ఉంది. జగన్మోహన్ రెడ్డి గులకరాయి తగిలింది కదా పాపం, 10 రోజులు కట్టుకట్టుకునేంత గులకరాయి తగిలింది కదా, ఆ మచ్చ ఎక్కడికి వెళ్ళింది అనేది దాన్ని అంటారు మిలియన్ డాలర్ల ప్రశ్న అని. వీటిని అనరు, ఈయన ఎవరికి చెప్పాల్సిన పనులే. ఇంకేమంటావు?
chandrababu naidu ఇవాళైనా కానీ నేను పలానా చోట పోయాను, పలానా చోట ఉన్నాను చెప్తే
ఇవాళ కాదురా, నువ్వు సస్తానని బెదిరించినా, నువ్వు ఇదిగో chandrababu naidu గారు నువ్వు కనుక చెప్పకపోతే నేను ఆ చెట్టు ఎక్కి దూకి చచ్చిపోతానని చెప్పినా కానీ ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన చెప్పడు. ఏం పీక్కుంటావు పీక్కో.
రాష్ట్ర ప్రజలు కానీ మీడియా కానీ జరిగాయి అనేది.
కాబట్టి ఇది chandrababu naidu గారి గురించి మన రోగి రమేష్ ఏడుపు. chandrababu naidu గారు ఎక్కడికి వెళ్ళారో చెప్పాల్సిన అవసరం ఆయన భార్యకి, ఆయన కొడుక్కి, కోడలికి, మనవడికి చెప్పుకుంటే చాలు, వేరే ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు దేశం దాటితే ఎక్కడికి వెళ్తున్నాడో 100 మందికి చెప్పాల్సినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కాబట్టి ఇంకొకసారి ఇప్పుడే కాదు, chandrababu naidu గారి జీవితంలో ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా మీకు చెప్పాల్సిన అవసరం లేదని తెలియజేసుకుంటూ జోగి రమేష్ ఇంకొక 3 రోజుల్లో మళ్ళీ మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.